హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని అయితే ఆ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఈ శారీస్లో ఏ ఒక్క శారీ అయినా మీకు నచ్చినట్టయితే లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేనైతే దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, సో నవరాత్రులు 9 రోజుల కోసం 9 చీరలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఆ శారీస్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకు 9 చీరలు తీసుకున్నారు అని అంటే, నాకైతే యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా కొత్త శారీస్తో నవరాత్రి పూజ చేసుకోవాలని చెప్పి. ఆ కోరిక అయితే ఇప్పుడు నెరవేరిందనమాట. ఇంకా ఫస్ట్ శారీ వచ్చేసి గ్రీన్ బార్డర్తో లైట్గా ఆరెంజ్ కలర్లో ఉందండి శారీ. చాలా గోల్డ్ షైన్తో చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ రోజు కోసం అయితే ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఈ గ్రీన్ కలర్ అయితే అమ్మవారికి చాలా ఇష్టము. ఈ గ్రీన్ కలర్ బార్డర్తో ఉన్న చీరనైతే ఫస్ట్ రోజు కోసం తీసుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకున్నాను ఇలా 9 డేస్కి 9 శారీస్ తీసుకోవాలని చెప్పి. ఇన్ని రోజులకైతే ఇలా కోరిక అయితే నెరవేర్చిందనమాట అమ్మవారు. సో ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి కలరు పింక్ అనుకుంటా. నెక్స్ట్ పింక్ కాదు, గ్రీన్ కలర్. బార్డర్ గ్రీన్ కదా ఇది, అది శారీయే గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చిందనుకుంటా, గ్రీన్ శారీ. ఇంకా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా తీసుకోవాలని. సో ఎందుకు ఇలా తీసుకోవాలి అనుకున్నాను అంటే, అయితే ఈసారి అయితే మాలలాగా వేసుకుందామని చెప్పి అనుకున్నాను అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇలా కొత్త శారీస్ అయితే తీసుకున్నాను. మాల వేసుకుంటే ఒకటే ఆరెంజ్ కలర్ శారీ కట్టుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఆరెంజ్ కలర్ శారీ కట్టుకోవడం కరెక్టే, కానీ మార్నింగ్ మాలలాగా కాకుండా ఓన్లీ ఇట్లా టవల్లాగా వేసుకొని 9 డేస్ కంపల్సరీ ఉపవాసం ఉంటూ అలా పూజ చేసుకుందామనే ఆలోచనలో అయితే ఉన్నాను. సో అందుకోసం అని చెప్పి ప్రతిసారి కొత్త చీర ఉండాలి, ప్రతిరోజుకి ఒక కొత్త చీర ఉండాలని చెప్పేసి ఇలా 9 రోజుల కోసం 9 చీరలు అయితే తెప్పించుకున్నాను అనమాట. మాల వేసుకుంటే మనం మనసును ఎంత నిష్టగా ఉంచుకుంటామో, మానసికంగా ఎంత నిష్టగా ఉండాలో శారీరకంగా కూడా అంతే నిష్టగా ఉండాలి కాబట్టి. సో ఇలా అయితే కొంచెం డౌట్స్ అనిపిస్తాయి కదా, మనం రెగ్యులర్గా కట్టుకునే శారీస్ని అయితే ఇది ఎప్పుడైనా ఎటైనా ఫంక్షన్ కట్టుకున్నామో ఇంకేటైనా కట్టుకున్నామేమో అని అనుమానాలు ఉంటాయి. ఇలా కొత్త శారీ అనుకోండి ఎలాంటి డౌట్ ఉండదు. ఇంకా ఈ ఎల్లో కలర్ వచ్చేసి అమ్మవారి కోసమే తీసుకున్నానండి ఈ శారీ అయితే, గ్రీన్ బార్డర్ ఎల్లో కలరు. ఇది అమ్మవారికి కడితే ఎంత అందంగా ఉంటుందో అని చెప్పి ఊహించుకుంటేనే నాకెంతో ఆ అమ్మవారి కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ ఎల్లో కలర్ శారీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అమ్మవారికి కడితే మస్తు మస్తు ఉంటుందని అనిపించింది అనమాట నాకు. సూపర్గా ఉంటుంది, అమ్మవారు చాలా అందంగా ఉంటుంది అనిపించింది. పసుపు కలర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇందులోనే కుంకుమ కలరు, రెడ్ కలర్ నేను తీసుకున్నాను. అమ్మవారికి ఏమో పసుపు కలర్ తీసుకున్నాను అన్నమాట. సో ముందుగా అయితే మనల్ని మనం అమ్మవారిలా పూజించుకోవాలి, మనల్ని మనం అమ్మవారిలా గౌరవించుకోవాలి, మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి మనం అంటే మనకు మనమే కాదు, ఎదుటి వాళ్ళలో కూడా, ప్రతి ఆడవాళ్ళలో కూడా అమ్మవారిని చూసే అంత మానసిక ఆలోచన అలా ఉండేలా చేయమని చెప్పి అమ్మవారిని వేడుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక పింక్ కలరు, గ్రీన్ కలర్తో వచ్చింది. ఇది రెడ్ కలర్ వచ్చింది. రెడ్ కలర్ కాకుండా ఇది ఒక రకంగా పర్పుల్ కలర్ లాగా వేరే ఉంది, మెరూన్ లాగా అట్లా బాగుంది. బ్లౌజ్ వచ్చింది దీనికి మగ్గం వర్క్తో. అండ్ తర్వాత అయితే అమ్మవారికి తీసుకున్న ఎల్లో కలర్ మోడలే నేను కూడా ఒకటి కుంకుమ కలర్ది తీసుకున్నాను అనమాట. ఈ రెడ్ కలరు అమ్మవారికి పెట్టే ఆ పసుపు కలర్ చీరను నేను తీసుకున్న ఈ కుంకుమ కలర్ చీర నాకు ఈ రెండు చాలా బాగా నచ్చాయి. ఇంక ఇదొకటి. దీని తర్వాత వచ్చేసి ఆ కుంకుమ కలర్ శారీ ఉందన్నమాట. ఇవన్నీ నేనైతే అమ్మవారి నవరాత్రుల కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఈ శారీలో ఏ ఒక్క శారీ నచ్చినా వీడియోకైతే లైక్ ఇవ్వండి. అలాగే ఈ శారీస్లో ఏ శారీ బాగుంది అనేది అయితే కామెంట్లో తప్పకుండా చెప్పండి. నాకైతే ఎక్కువగా నచ్చిన చీర అమ్మవారి కోసం కొన్న పసుపు కలర్ చెప్పాను కదా. ఆ తర్వాత అదే మోడల్లో ఉన్న కుంకుమ కలర్ చీర ఇప్పుడు నెక్స్ట్ తీసేది అదే. అది నాకు బాగా నచ్చింది. నాకు ఇలా వేసుకుంటే కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో తీస్తున్నాను చూడండి, ఈ కలర్ అండి. ఈ కలర్కి ఈ బ్లూ కాంబినేషన్ రావడం నాకు ఇంకా బాగా నచ్చింది. నాకైతే అన్నిటికన్నా ఎక్కువగా ఈ శారీ నచ్చిందనమాట. సో నాకైతే ఈ రెండు శారీస్ నచ్చాయి. మీకు ఏ శారీ నచ్చిందో తప్పకుండా చెప్పండి. నాకైతే ఇంతవరకు ఈ మిర్చి పండు కలర్ శారీ లేదు, కుంకుమ కలర్ శారీ ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట. నాకైతే నచ్చాయి. ఇలా అయితే ఈసారి నిష్టగా పూజ చేసుకుందామనే ఆలోచనతో ఉన్నాను. ఇంకా ఆ జగన్మాత ఏమనుకుంటుందో చూడాలి. ఇంతవరకు వినాయక నవరాత్రులు కూడా చాలా నిష్టగా చేసుకుందామని ఒక ప్లానింగ్తో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కానీ ఒక రకంగా ఆటంకం ఎదురైంది కదా. సో అందుకే ముందుగా ఏది ప్లాన్ చేసుకోను, కానీ ఇవి బ్లౌజులు అవి అందాలి కదా అని చెప్పేసి ముందుగా తీసుకోవడం అయింది. సో తీసుకొని అయితే తీసుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ నా మీద ఉంటే, ఆ
అమ్మవారికి పూజ చేసే భాగ్యం నాకుంటే తప్పకుండా చేయాలి అని అయితే అనుకుంటున్నాను అన్నమాట. అమ్మ దయ ఉంటే పూజ
చేసేలా చేస్తుంది. ఇంకా అదే అంతే. సో ఇదండి ఇవాళ వీడియో. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే తప్పకుండా చెప్పండి. Thanks for watching.